పిల్లలు తిరగాలన్నా కానీ భయం కదా. ఇప్పుడు ఆ పిల్లోడికి ఏమి నోరు లేకపోయా
ఈ పిల్లలు కాదు, ఇప్పటికి దగ్గర దగ్గర అంటే ఈ 2-3 నెలల్లో 15 కేసులు, 15 కేసులు.
మరి.
మన నంద్యాల పట్టణంలో ఆదర్శ నంద్యాలని చెప్తున్న అధికారులు అల్లూరయ్య బంకు దగ్గర పిల్లలని కుక్కలు కాటు వేయడం జరిగింది. ఈ పిల్లవాడికి చాలా సీరియస్గా ఉండి కొద్దిగా ఇక్కడ ఉన్న డాక్టర్లు ఇక్కడ కేవలము కుక్క కాటుకు ఇంజక్షన్ మాత్రమే వేస్తాము, మిగతాది ఏమున్నా కానీ కుక్క కాటు వల్ల కర్నూలుకి తీసుకొని పోవాలని చెప్పడం ద్వారా వాళ్ళు కర్నూలుకి తీసుకుపోవడానికి వారి ప్రయత్నాలు చేస్తున్నారు. మేము అధికారులకు మరియు ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులకు ఒకటే డిమాండ్ చేస్తున్నాము. మీరు ప్రజలకు రక్షకులుగా ఉన్నవారు, వీటిపై ఎందుకు శ్రద్ధ చూపించడం లేదు? దాదాపుగా 6 నెలల నుండి ఎన్నో కుక్కకాటు కేసులు మన నంద్యాలలో రావడం జరిగింది. కావున అధికారులందరూ దీనిపై శ్రద్ధ చూపించి దీనిపై చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.